Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మీకు ఒక హెల్దీ అండ్ టేస్టీ కారపొడిని చూపించబోతున్నాను. ఈ కారపొడి ఆరోగ్యానికి, అందానికి, హెయిర్కి అన్నిటికీ మంచిదేనండి. హెయిర్ లాస్ తగ్గాలన్నా, హెల్దీగా హెయిర్ గ్రో అవ్వాలన్నా వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసుకొని ఒక్క ముద్ద తిన్నా చాలండి. 2 or 3 మంత్స్లోనే మీకు రిజల్ట్ తెలుస్తుంది. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు అవిసె గింజలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి అవిసె గింజలు చిటపటమనే వరకు ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ వేసుకుంటున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకటే కప్తో మెజర్ చేస్తున్నానండి. నార్మల్గా మనం ఇంట్లో యూజ్ చేస్తాం కదా చిన్న చిన్న కప్స్, ఆ కప్స్తోనే చెప్తున్నాను. చూడండి, 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అవిసె గింజలు ఎలా చిటపటమని పేలుతున్నాయో. ఇలా దోరగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక అరకప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే కారప్పొడి చాలా రుచిగా ఉంటుంది. చూడండి, పల్లీలు కూడా ఫ్రై అయ్యాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ పావు కప్పు మినప్పప్పు, పావు కప్పు తెల్ల నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ప్యాన్ బాగా హీట్ అయ్యింది కదా, మినప్పప్పు నువ్వులు త్వరగానే ఫ్రై అవుతాయి. కలర్ కొంచెం చేంజ్ అవ్వగానే తీసేసుకోండి, లేదంటే మాడిపోతాయి. మినప్పప్పు నువ్వులు కూడా ఫ్రై అయ్యాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ పావు కప్పు ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ధనియాలు కూడా ఫ్రై అయ్యాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోండి. ఇక్కడ నేను 10 నుండి 12 వరకు వేసుకుంటున్నాను. అలాగే 4 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి కొన్ని చోట్ల కారం ఉంటుంది, కొన్ని చోట్ల కారం ఉండదు కదా, కాబట్టి నేనేం చెప్పలేదండి. మీకు కావాల్సిన మీరు వేసుకోండి, అంటే మీ కారానికి తగ్గట్లు. ఎండుమిర్చి కరివేపాకు కూడా ఫ్రై అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకొని ఇవన్నీ కంప్లీట్గా చల్లారనిద్దాం. చూడండి, ఇవన్నీ కంప్లీట్గా చల్లారిపోయాయి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుందాం.
ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత చింతపండు కూడా వేసుకోండి. నేను చెప్పిన కొలతలకైతే ఇంత చింతపండు సరిపోతుందండి. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తని పొడిలా మిక్సీ చేసుకుందాం. చూడండి, ఎంతో ఈజీగా కారపొడి రెడీ అయిపోయింది. నేను చెప్తున్నానని కాదులే, కానీ ఈ రోజుల్లో చాలామందికి ఆడవారికైనా మగవారికైనా హెయిర్ బాగా ఊడిపోతుంటుంది కదా. అలాంటి వారు అన్నంలో మొదటి ముద్దగా ఈ కారపొడి వేసుకొని తినండి. ఒక 2-3 మంత్స్ రిజల్ట్ మీరే చూస్తారు. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వలన నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.